మీద రామ్ మందిర్ చెక్కాను అనమాట. అది
చెప్పు స్టార్ట్.
నా పేరు చెన్నోజు ప్రియాంక. మేము సిరిసిల్ల జిల్లాలో విద్యానగర్లో ఉంటున్నాము. నాకు ఈ మైక్రోస్ చేయాలంటే చాలా ఇష్టం. అలాగే ఏదో ఒక ఫెస్టివల్ వచ్చినప్పుడు ఏదో ఒక ఆర్ట్ చేస్తూ ఉంటాను. అలా పెన్సిల్ మీద, chalk piece మీద చేస్తూ ఉంటాను. ఈసారి అయోధ్యలో జనవరి 22కి శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ ఉంది కాబట్టి ఏదైనా ఒకటి చేయాలని ఆలోచించి chalk piece మీద రామ్ మందిర్ చెక్కాను అనమాట. అది చెక్కడానికి నాకు వారం రోజుల సమయం పట్టింది. నాకు మా ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేస్తారు. నాకు ఇలానే ప్రోత్సాహం అందిస్తూ ఉంటే ఇంకా ఇంకా చాలా కళలు చేస్తూ ఉంటాను. అండ్ నేను ఇంతకుముందు చాలా కళలు చేశాను. వినాయక చవితి రోజు వినాయకుడిని, అండ్ ఇండిపెండెన్స్ డే రోజు ఇండియా మ్యాప్ని, శ్రీరామనవమికి బాణము విల్లు, ఇలా చాలా చాలా చేశాను అనమాట. And thank you.
Ayodhya Rama మందిరాన్ని చాక్పీస్ల సహాయంతో వారం రోజుల పాటు శ్రమించి తయారు చేసినట్లు రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన చెన్నోజు ప్రియాంక అనే యువతి న్యూస్ 18తో తెలిపింది. గతంలో కూడా పలు వినాయకుడితో పాటు ఓంకారం తదితర కళారూపాలను పెన్సిల్ లిడ్పై చేసి తన కళా నైపుణ్యంతో అందరినీ అబ్బురపరిచింది. నేడు అయోధ్య రామమందిరం భవ్య రామమందిరంలో అయోధ్య బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం నేపథ్యంలో అయోధ్య రామమందిరాన్ని తయారు చేసి భక్తిభావాన్ని చాటుకుంది. అనేక రకాల కళారూపాలు తయారు చేస్తున్నానని యువతి వెల్లడించింది.